నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు సప్తగిరులకు చేరుకుంటున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి కిలోమీటర్ మేర భక్తులు ఆలయం వెలుపల బార్లు తీరారు. రద్దీ నేపథ్యంలో టోకెన్ లేని భక్తులకు శ్రీవారిని దర్శించుకునేందుకు 20 గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తూనే ఉన్నారు. స్వామివారిని 59,000 మందికి పైగా భక్తులు దర్శించుకోగా 24,000 మందికి పైగా తలనీలాలను సమర్పించారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 4,18,00,000 మేర రాబడి వచ్చింది. కడప పట్టణంలోని మున్సిపల్ స్టేడియంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున నిర్వహించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి పరిణయోత్సవం కనుల పండుగ కొనసాగింది. తొలుత ఉత్సవమూర్తులను వివిధ రకాల పుష్పాలతో పాటు స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేదమంత్రాల నడుమ పరిణయోత్సవం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించి పులకితులయ్యారు. స్టేడియంలో గోవిందనామం మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా.
గట్టిగా.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవిందా! ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా!
మత్స్య కూర్మ హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ.
కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తొలుత అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మూలమూర్తిని తులసిమాలతో శ్రీమాధవేశ్వరీదేవిగా అలంకరించారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. తదుపరి పల్లకీలో కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ప్రాకారోత్సవం నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాలలోని శ్రీ అభయ వీరాంజనేయ సహిత శ్రీ కోదండరామాలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మార్గశిర శుక్రవారం వేళ జగద్రక్షకుడైన శ్రీరామచంద్రమూర్తిని సూర్యభగవానుడిగా అలంకరించారు. ఈ సందర్భంగా 125 స్వర్ణ పుష్పాలతో విశేషంగా అర్చించారు. ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు.
అన్నమయ్య జిల్లా దేవరకొండలో శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామివార్ల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత గర్భాలయంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేదమంత్రాల నడుమ పరిణయోత్సవం నిర్వహించారు. స్థానిక భక్తులు ఈ వేడుకను తిలకించి తన్మయులయ్యారు.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాళ్ల అమ్మవారికి ఊంజల సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పొలిమేరలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో పడిపూజ ఘనంగా జరిగింది. మండల పూజ ముగింపు సందర్భంగా ఈ క్రతువును అత్యంత వేడుకగా నిర్వహించారు. భారీ సంఖ్యలో మాలధారులు ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. భజన గీతాలను ఆలపించారు. ఈ సందర్భంగా ఆలయాన్ని వివిధ రకాల విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలోని అయ్యప్ప స్వామి దేవస్థానంలో పడిపూజ మహోత్సవం ఘనంగా జరిగింది. తొలుత స్వామివారిని పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకించారు. లక్ష పుష్పాలతో అర్చించారు. అనంతరం పల్లకీలో కొలువుదీర్చి ఊరేగించారు. సాయంత్రం తపోవనం పీఠాధిపతులు శ్రీ సద్గురు సచ్చిదానంద సరస్వతీ స్వామివారి దివ్య ఆశీస్సులతో గురుస్వామి దండుమోహన్ ఆధ్వర్యంలో 37వ పదునెట్టాంబడికి మహాపూజ నిర్వహించారు. ఈ పూజలో మాలధారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ 6న ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ నెల 5న ఉత్సవాలకు అంకురార్పణ చేస్తారు. 6న ధ్వజారోహణం, 10న గరుడ వాహన సేవ, 11న సీతారాముల కళ్యాణం, 12న రథోత్సవం, 14న పూర్ణాహుతి నిర్వహిస్తారు. జానకీరాముల పరిణయ ఘట్టం నిర్వహణకు అవసరమైన 100 కిలోల ముత్యాలను భక్తులు దాతల ద్వారా స్వీకరిస్తున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.